महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులను పురస్కరించుకొని కాంటా చౌరస్తాలో డైలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అల్పాహార పంపిణీ చేయడం జరిగింది. మరి 131 సంవత్సరాల చరిత్ర ఎప్పుడో 1893లో ఆ మహానుభావుడు బాలగంగాధర తిలక్ గారు బ్రిటిష్ పరిపాలన మీద ఎలా కొట్లాడాలి మరి అని చెప్పేసి, అందరం ఒక సమూహంగా కలవడానికి అని చెప్పేసి అప్పుడు నిర్మాణమైనటువంటి ఈ గణేష్ ఉత్సవాలు ఒక వ్యక్తి నిర్మాణం చేస్తే 131 సంవత్సరాల వరకు కూడా అటు కాశ్మీర్ నుంచి వెళ్ళి కన్యాకుమారి వరకు నా భారతదేశ ప్రజలు గల్లీ గల్లీన వినాయకులు పెడుతూ చేస్తున్నారంటే హిందువుల ఐక్యత ఎంత ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది. మరి ఆ మహానుభావుని ఆశయాలను ఇప్పుడున్నటువంటి ఈ తరం ఎందుకు వినాయక నిమజ్జన కార్యక్రమాలు ఏర్పడ్డాయి, ఎందుకు సమూహంగా ఉండాలి, ఎందుకు ఐక్యతగా ఉండవలసిన అవసరం ఉన్నదని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఇప్పటి యువతకు ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. డీజేలు పెట్టుకోవడం మానేయండి, మన సంప్రదాయాలను కాపాడండి, మన పద్ధతులను కాపాడండి. 9 రోజులు కాగానే మద్యానికి మాంసానికి కాకుండా భక్తి శ్రద్ధలతో 9 రోజులు ఎలాగైతే ఉన్నామో అదే విధంగా నిమజ్జన కార్యక్రమం అయ్యేంత వరకు కూడా నా ఆత్మీయ హిందూ బంధువులందరూ వాటిని పాటిస్తారని, పాటించాలని చేతులు జోడించి మరీ తెలుపుతున్న ఈ సందర్భంగా భారత్ మాతా కీ జై.